ఇప్పుడు ఒకటి బాబు, రాజగోపాల్ రెడ్డి గారు కానీ ప్రేమ్ సాగర్ రావు గారు కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితులలో వారు పదవులు ఆకాంక్షించారు. అది పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారు senior most Congress politician. Rajagopal Reddy గారు కూడా ఏదైతుందో పదవి ఆశించడం అనేది మనం దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం వీల్లేదు, ఎవరే కానీ చెప్పండి. సరే, నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం telangana రాష్ట్రంలో I'm the senior most. Telangana రాష్ట్రంలో బహుశా నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు. నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటారు. వారు ఒకరు ఉన్నారు, ఉండొచ్చు కాదు ఉన్నారు వి హనుమంతరావు. ఇవాళ జానారెడ్డి is also జా జానారెడ్డి గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుంది? నాలుగు దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా పట్టభద్రులు నాకు అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం దశాబ్ద కాలం అని చెప్పంటున్నాను నేను. శాసన మండలిలో ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా ఇవాళ టిఆర్ఎస్ యొక్క నియంతృత్వ అప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడి నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా.
చాలా చాలా ఛానళ్ళలో అవి ఆర్టికల్స్
ఇప్పుడు ఛానల్స్ ఇప్పుడు రకరకాల నేను చెప్పాను, నేను అసంతృప్తితో ఉన్నా అని చెప్పాను, నాకు అసంతృప్తి లేదని చెప్పాను. నా సీనియారిటీకి తగ్గ గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది. అంత మాత్రాన ఏదైతుందో దాన్ని మీరు వేరేలా ఆలోచన చేస్తే ఎట్లా? ఇప్పుడు కూడా నేను నేను అప్పుడు వ్యక్తం చేసింది ఇదే వ్యక్తం చేసి ఇప్పుడు వ్యక్తం చేసి నేను పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటో నేను వ్యక్తం చేసిన.
దాని మీద క్లారిటీ తీసుకున్నారు.
నేను వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది. నేను ఇవాళ కూడా చెప్తున్నా, పార్టీ నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది, పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది కూడా వ్యక్తం చేసింది. ఇప్పుడు నేను పదేళ్ళు పోరాటం చేసిన, ఎవడై చేసే పదేళ్ళు పోరాటం, ఐదు సంవత్సరాలు ఏదైతుందో మూడు ఉమ్మడి జిల్లాల ఏక ప్రతినిధిగా ఏదైతుందో నేను పోరాటం చేసింది. నేను అటు శాసన సభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా అన్కాంప్రమైజ్ అన్కాంప్రమైజ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు revanth reddy గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో, శాసనసభ పక్ష నాయకుడిగా భట్టి గారు ఏ స్థాయిలో పోరాటం చేసిండో, శాసన మండలి నాయకుడిగా నేను ఆ స్థాయిలో పోరాటం చేసి ఎవరికి తక్కువ కాదే. నేను ఆ స్థాయిలో పో- పోరాటం చేసింది నేను.
Subscribe us and press the bell icon for more interesting updates.